నిత్య నిజాలు చెప్పే భారత్ ఎన్బిటీవీకి స్వాగతం. మిత్రులారా, దయచేసి ఎక్కడ స్కిప్ చేయబాకండి. మీరు వీలైతే ఒక లైక్ ఇవ్వండి, లేదంటే ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నచ్చిన షేర్లు చేయండి. మీకు ఎంతమంది స్నేహితులు ఉంటే అంతమందికి అన్ని షేర్లు చేయండి, పర్వాలేదు, ఒక్క పైసా కూడా మీకు ఖర్చు కాదు. సరే, విషయంలోకి వెళ్దాం. ఫోను, సెల్ ఫోన్, మీకు ఫోన్ ఉందంటే చాలు, తలనొప్పి మొదలైనట్టే. ఒకడు ఫోన్ చేస్తాడు, ట్రింగ్ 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 ట్రింగ్, హలో, చెప్పండి, మీరు జగదీష్ కుమార్ గారేనా? చెప్పు విషయం ఏంటో. మీరు జగదీష్ కుమార్ గారేనా? మీరు జగదీష్ కుమార్ గారేనా? ఏంటండి విషయం ఏంటి చెప్పండి, ఏంటి మీ విషయం ఏంటి? ఏమండి, మేము షేర్లు షేర్లు వేసామండి, షేర్లు పెడుతున్నాం, మీరు షేర్లు కొనండి, షేర్ మార్కెట్ బాగా పెరుగుతుంది, షేర్లు కొనండి. నాకేం వద్దాయా, ఫోన్ పక్కన పెట్టేశాం. మళ్ళా ఇంకోటి ఫోన్ చేస్తాడు, ట్రింగ్ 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 అని. ఏంటయ్యా ఏంటండి, హలో హలో, మీరు జగదీష్ గారేనా? మేము లే లేఅవుట్ వేసామండి, ఆర్మీ ఇది ఆర్మీ రిటైర్డ్ అండి, మేము లేఅవుట్ వేసాం, దరిదాపుగా అరవై నాలుగు ఎకరాలండి. అరవై నాలుగు ఎకరాల్లో మీకు గజం వచ్చి పన్నెండు వందలు పడుతుందండి, పదిహేను వందలు పడుతుందండి. మీరు షేర్ కా మీరు నూట తొంభై గజాలు, నూట ఇరవై ఐదు గజాలు ఉన్నాయండి, మీరు కొంటారా? మీకు లోన్ ఫెసిలిటీ కూడా ఉందండి. నాకేం వద్దయ్యా, పెట్టే ఫోను. పెట్టేసాం. ఇంకోటి మళ్ళా ఫోన్ చేస్తాడు, ట్రింగ్ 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 ట్రింగ్, హలో ఏంటండి, ఎవరండి? మీరు జగదీష్ కుమారా? నేను ఢిల్లీ నుండి మాట్లాడుతున్నా అండి, మేము ఐడిఎఫ్సి బ్యాంక్ నుండి. మీకు ఫో లోన్ అకౌంట్ ఉంది కదా, పర్సనల్ అకౌంటు, మీరు బాగా కడుతున్నారని మీకు మీకు అకౌంటు అకౌంట్ ఇస్తున్నామండి, మళ్ళా హైప్ చేస్తున్నాము, మీరు పెడతారండి? నాకు వద్దయ్యా. సరే, నేను ఇప్పుడు దాకా ఎంత తీసుకు ఎంత డబ్బులు తీసుకున్నానయ్యా? మీరు లక్ష అరవై వేలు తీసుకున్నారండి. ఎంత కట్టారయ్యా? బ్యాలెన్స్ ఎంత ఉందయ్యా? లక్ష ఇరవై వేలు ఉందండి. ఎన్ని నెలలు కట్టామయ్యా? పన్నెండు నెలలు కట్టారండి. నెలకి ఎంత? ఏడు వేలండి. ఏడు వేలు అంటే ఏడు వేలు అంటే పన్నెండు ఏళ్ళు ఎంతండి?
పదేళ్ళు డెబ్బై వేలు, రెండేళ్ళు ఎనభై నాలుగు వేలు. ఎనభై నాలుగు వేలు పోతే ఇంకా మేము బ్యాలెన్స్ ఎంత ఉంటామండి? ఇంకా లక్ష ఇరవై వేలు బ్యాలెన్స్ ఉన్నారు, మీరు తీసుకుంది లక్ష అరవై వేలు అని రకరకాలుగా ఫోన్లు వస్తున్నాయి. పర్సనల్ లోన్ తీసుకుంటే మీ చెప్పు పెట్టుకొని మీరు కొట్టుకున్నట్టే. పర్సనల్ లోన్ పెట్టుకుంటే మిమ్మల్ని మీరు నిలువెత్తున దోపిడీ చేస్తున్నారు. పర్సనల్ లోన్లు తీసుకోవడం వల్ల మీరు మోసపోతున్నారు. వెహికల్ ఫైనాన్స్లో తీసుకోవడం వల్ల మీరు మోసపోతున్నారు. మీరు ఎన్నాళ్ళు కట్టినా మీ అసలు అలాగే ఉంటుంది, అసలు అయిపో అసలు తీసుకునే అమౌంట్ అలాగే ఉంటుంది, వడ్డీకి దరిదాపుగా మొత్తం వెళ్ళిపోతుంది. ఏంటంటే మీకు ఎక్కడి నుంచి తగ్గుద్దండి, ఎక్కడి నుంచి తగ్గుద్ది అంటారు, ఎక్కడా తగ్గదు. మళ్ళా లోన్ ఇస్తామంటారు. నిన్ను సా తిరుపతి వెళ్ళకంట శుభ్రంగా గుండె గీసేసే లో పరిస్థితి కావాలంటే పర్సనల్ loans తీసుకోండి. నా మాటిని పర్సనల్ లోన్లు ఎవరు తీసుకోబాకండి. పర్సనల్ లోన్ తీసుకునే బదులు బయట మీ స్నేహితుల దగ్గర చేబదులు తీసుకుంటే బెటరు. ఈ ఈ పైసలు వడ్డీ ఉంది చూసారా, దానికంటా ఘోరం కాల్మనీ. పైసలు వడ్డీ అంటే కాల్మనీ, కాల్మనీ కంట ఘోరం. కాల్మనీ అయితే ఒక రోజుతోనో ఒక నెలతోనో పోతుంది, కానీ వీళ్ళు కాల్మనీ కంట దారుణంగా మీరు బండి వేసుకొని వెళ్తుంటే మీ బండి అక్కడ ఆపేస్తారు. దారిలో కనబడగానే మీరు ఫైనాన్స్ ఒక నెల కట్టలేకపోతే, ఉద్యోగం లేకో లేకపోతే ఆర్థిక పరిస్థితులు వచ్చి మీ ఫైనాన్స్ ఒక నెల కట్టకపోతే మీ బండి రోడ్డు మీద ఎక్కడుందో ఆపి ఫోన్ చేసి ఆ బండి ఎక్కడున్నారండి అని సద్వినయంగా మాట్లాడి మీ బండి వచ్చి మీ దగ్గరికి వచ్చి ఆ బండి తాళాలు తీసుకుని వెళ్ళిపోతారు. అదే దిగండి, మీరు దిగండి, మీరు దిగండి, ఒకసారి బండి దిగండి అని చెప్పి ఎంతో వినయంగా ఎంతో మర్యాదగా మాట్లాడి ఆ బండి తీసుకొని వాడు వేసుకొని వెళ్ళిపోతారు. ఏంటా నా బండి అంటే, నా బండి నీ బండి కాదయ్యా, ఇది ఫైనాన్స్లో ఉంది, నీ బండే ఫైనాన్స్ ఉంది, ఫైనాన్స్ కట్టకపోతే ఎలాగా, నీ ఫై నీ ఫైనాన్స్ కట్టకపోతే నీ బండి ఉంటుంది, నీది ఎలాగవుద్ది, ఫైనాన్స్ కంపెనీ బండి ఇది, లే లే పద పద ఫైనాన్స్ కంపెనీకి వచ్చి మాట్లాడుకు ఏమైనా ఉంటే వాళ్ళు సీజ్ చేసి ఆ బండిని లక్ష యాభై వేల రూపాయల బండిని ఒక యాభై వేలకో పాతిక వేలకో అమ్మేస్తారు. అమ్మేసి ఇంకా లోన్ ఉంది, మీరు ఇంకా డబ్బులు బాకీ ఉన్నారని చెప్పి మీకు కోర్టు నుండి నోటీసులు వస్తాయి. నోటీసులకి వచ్చి మీరు కోర్టు చుట్టూ ఉద్యోగం మానేసి కోర్టు చుట్టూ తిరుగుతూనే ఉండాలి. వాయిదాలు వాయిదాలు వాయిదాలు, ఎన్ని వాయిదాలకు వెళ్ళినా కోర్టు కూడా ఫైనాన్స్ కంపెనీకే ఫేవర్గా పనిచేస్తుంది. మీకు సామాజికంగా సమా మామూలుగా కస్టమర్కి ఏ కోర్టు కూడా న్యాయం చేయట్లా. మీకు అంతా పోలీస్ స్టేషన్కి వెళ్ళి చెప్తే మీరు కోర్టుకు వెళ్ళండి, ఫైనాన్స్ కంపెనీ వాళ్ళు బండి తీసుకు మేమేం చేస్తాం, మీరు డబ్బులు కట్టకుండా దెంగిబ్బు తాగి తినేస్తే రోడ్ల మీద తిరిగితే దాన్ని మేమా బాధ్యులం. పెళ్ళాం పిల్లల్ని పెంచుకునేవాడికి అన్ని తెలిసిన వాడికి నీకు నీకు ఫైనాన్స్ కట్టాలని తెలీదా? ఎలా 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 లే పా బయటికి బయటికి వెళ్ళు, అరే ఈయన బయట దోసే వన్ not two ఈయన బయట దోసే. అక్కడ అంత నీచంగా అంత దుర్మార్గతంగా మాట్లాడుతున్నారు పోలీసు వాళ్ళు. ఇక నీకు న్యాయం జరిగేది ఏంటి? నీకు న్యాయం జరిగే అవకాశమే లేదు. రూపాయికి రెండు రూపాయలు నువ్వు తిన్నా తినకపోయినా నువ్వు కట్టాల్సిందే. అవునంటారా కాదంటారా? మీ విలువైన అభిప్రాయాలు కామెంట్ రూపంలో ఫోన్ తెలియజేయండి. మీరు మీరు ఫోన్ ఎత్తే వరకు కూడా వాళ్ళు ఫోన్లు చేస్తూనే ఉంటారు. నిద్రపోయినా సరే రాత్రి పదిన్నర పదకొండింటికి కూడా ఫోన్ చేస్తూనే ఉంటారు. అవునంటారా కాదంటారా? ప్రైవేట్ ఫైనాన్స్ కంట అసలు పర్సనల్ లోన్ తీసుకోవడం మానేయాలి. మీ విలువైన అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching our channel, your channel.